Hello everyone, hi అండి. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ అయితే మంచి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్తో అయితే వచ్చేసానండి. సో ఈ శారీస్ వచ్చేసి మనకి only just twelve seventy five రూపీస్లో వస్తున్నాయి. సో వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. మనం ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ చేసాము. Now I'm giving it for only twelve seventy five, fifteen percent discount సేల్లో ఇస్తున్నానండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్ అండ్ టైటిల్లో ఇస్తాను. అదే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఇవైతే మీకు ఇమిటేషన్ లాగా అస్సలు కనిపించవు. మంచి ఫాలింగ్ మెటీరియల్ వస్తాయి అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి క్లియర్గా చూపిస్తానండి. నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇవి వన్ మోర్ థింగ్, ఇవి మనకి వేరే డిఫరెంట్ స్టైల్లో కూడా యూజ్ అవుతాయి. సో ఇవి వచ్చేసి మనకి లెహెంగా స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయండి. ఇవి ఆల్రెడీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. సో మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. చాలామంది ఏంటంటే పట్టు పరికిణీల కోసం అడుగుతూ ఉంటారు నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్స్కి. సో ఈ విధంగా అండి మన దగ్గర తీసుకున్న లెహెంగా అనేది. సో దీనికి మనం మగ్గం వర్క్ అయితే చేయించేసాము. సెపరేట్గా హాఫ్ పట్టు తీసుకొని చేయించామన్నమాట. ఒకసారి ఫుల్ చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి లెహెంగా. సేమ్ కలర్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో దుపటాకి ఇలా కట్ వర్క్ చేయించామన్నమాట. మగ్గం పైన కట్ వర్క్ అంటే మీకు ఎలా కావాలి అంటే అలా చేపిస్తామండి. I mean so మీ రిక్వైర్మెంట్ని బట్టి. సో లేదు ఓన్లీ శారీలో వచ్చిన బ్లౌజ్ బ్లౌజ్గా చేసేసి చేస్తే చూడండి అసలు లుక్ ఎంత బాగుందో. ఓన్లీ ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్లో మీకు శారీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో శారీని మీరు ఏ విధంగా అయినా యాజ్ లైక్ శారీ లేదంటే పిల్లలకి మనకి లెహంగా స్టిచ్చింగ్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉంటాయి. అస్సలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి ఇంత మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ని అయితే. సో కేవలం twelve hundred and seventy five రూపీస్లో షిప్పింగ్ కాస్ట్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా, పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో తెలుస్తుంది. సో శారీ అయితే ఇది ఒక బ్రౌనిష్ కలర్ షేడ్లో వస్తుందండి. దీనికి వచ్చేసి ఇది పళ్ళు, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. సో బార్డర్ చూసారా, బిగ్ బార్డర్, మంచి షైనీగా పళ్ళు వస్తుందండి. అండ్ దీనికి వచ్చేసి పక్కా వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. పక్కా వన్ మీటర్ వస్తుందండి. మ్యాక్సిమం అన్నీ ఇలానే వస్తాయి. అండ్ పళ్ళుకి ముందుగానే వచ్చేస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఎంత బాగుందో కదా. ఇదైతే ఒక మంచి షైనీగా కాపర్ కలర్ షేడ్లో వచ్చి చాలా బాగుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇదే విధంగా వచ్చి మంచి శారీస్ అండి. అసలు ఇది నీట్గా డ్రేప్ చేసుకున్నారంటే ఇది పట్టు శారీ కాదంటే ఎవరు నమ్మరు. ఇది శారీలో కట్టుకునే కట్టు చెంగులోకి పోతుందండి. నీట్గా చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. ఇందులో కలర్స్ అండ్ కాంబినేషన్స్ చూపిస్తా చూపిస్తానండి. This is only for fifteen hundred రూపీస్ది fifteen percent discount సేల్లో ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో వస్తుంది. ఓకేనా, కలర్స్ చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి.
So these are all the colour combinations అండి. ఎంత బాగున్నాయో. సో ఎవరికైనా లెహెంగా స్టిచ్చింగ్ కావాలన్నా మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. ఒక్కసారి కాంటాక్ట్ అయ్యారంటే స్టిచ్చింగ్ కాస్ట్ అన్నీ చెప్తానండి. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ క్లియర్గా చూసేసేయండి. నేను క్లియర్గా నేను వీడియోలోనే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి బార్డర్, బిగ్ బార్డర్ అండి. బిగ్ బార్డర్ వస్తుంది. సో ఈ విధంగా వస్తుంది అనమాట. సో పైనకు వచ్చేసి మనకి చిన్న బార్డర్, కిందకు వచ్చేసి బిగ్ బార్డర్. ఇలా మనకి నెమల స్టైల్లో ఉంటుంది. ఎవరికైనా మగ్గం వర్క్స్ స్టిచ్చింగ్, మన దగ్గరే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కావాలి అన్నా చాలా బెటర్ ప్రైస్లో అయితే మీకు ఇస్తాము. సో కావాలి అనుకునే వాళ్ళు ఆప్ట్ చేసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి మీకు నచ్చిన కలర్. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ విధంగా మనకి purple colour sari, I mean royal blue వస్తుంది. రాయల్ బ్లూకి సీ గ్రీన్ కలర్ బార్డర్. ఎంత బిగ్ బార్డర్ వచ్చిందో చూడండి. అసలు ఎక్సలెన్సీ అంతా కూడా మనకి బార్డర్లోనే. సో బిగ్ బార్డర్స్, అది కూడా ఈ ప్రైస్లో రావడం ఎంత బాగున్నాయో. అన్నీ ఓపెన్ అయితే చేయట్లేదు because అన్నింటికి పళ్ళులు బ్లౌజులు సిమిలర్గానే వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి మంచిగా పీచ్ పింక్ కలర్. సో ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ బార్డర్ అండి. ఎల్లో పైన సిల్వర్ జరీ వీవింగ్ ఉంది చూసారా. అసలు మీకు ఒక పదిహేను వేలు ఇరవై వేలు రూపాయలు పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అంత బాగుంటుంది శారీ వచ్చేసి. దీనికి వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది. సో ఇదొక డిఫరెంట్ స్టైల్ అండి. ఇది మనకి పింక్ గోల్డ్ మిక్స్ అయితే ఎలా కనిపిస్తుందో అలా ఉంటుందండి మనకి షేడ్ వచ్చేసి. సో బార్డర్ అయితే ఇది, అసలు బార్డర్ చూసారా. అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి, స్టిఫ్గా ఉండదు. అండ్ ఇప్పుడు వచ్చే పిచ్చి పిచ్చి శారీస్ లాగా అయితే అస్సలు ఉండదన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్. ఎంత బాగుందో చూడండి పర్పుల్ షేడ్, అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ తీసుకున్న ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయిపోవాల్సిందేనండి, అంత బాగుంటుంది అనమాట శారీ. ఇది పళ్ళు పాట ఎంత బాగుందో కదా శారీ వచ్చేసి ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ రూపీస్. అందులోనే మంచి గ్రీన్ షేడ్, గ్రీన్కి సీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ బార్డర్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి పికాక్ ప్యాటర్న్. సో వీటికి ఎవరికైనా మగ్గం వర్క్ కావాలి అన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇది బెస్ట్ ప్రైస్లో మీకు మగ్గం వర్క్స్ కూడా చేసిస్తామండి. అండ్ this one, so ఇది కూడా మనకి పర్పుల్ స్టైల్లో వచ్చింది. డిజైన్ డిఫరెంట్ అండి. ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది చూసారా. ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చి చాలా సూపర్ ఉంది. Only rupees nine twelve seventy five rupees అండి. Twelve hundred and seventy five rupees. మంచి పర్పుల్ షేడ్లో వచ్చి ఫ్లవర్ ప్యాటర్న్. అసలు డిజైన్ కూడా ఎక్సలెంట్. దగ్గరగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ వచ్చేసి. And next beautiful sari.
సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్కి బార్డర్ వచ్చేసి పింక్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా గ్రీన్ స్టైల్లో వచ్చిందనమాట. సో ఈ విధంగా వస్తుంది శారీ. చాలా సూపర్ ఉంది అసలు. ఇది మొత్తం కూడా మనకి శారీ లుకింగ్ అయితే ఇది ఎంత బాగుందో. ఇది మనకి గ్రీన్ పైన గోల్డెన్ జరీ వీవింగ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకి creamy white colour, creamy white colour. అసలు షైనింగ్ చూసారా ఎంత బాగుందో. ఈ టైప్ ఆఫ్ శారీస్ సో మీకు నాకు తెలిసి మీకు ఎక్కడ దొరకదండి. ఇవి షోరూమ్స్లో ఉండేవి, ఆన్లైన్లో పెద్దగా కనిపించవు. సో మనం మనం ఇస్తున్నాము the best price కూడా one triple nine, two thousand five hundred rupees ఆ కాస్ట్లో ఉండే శారీస్ అండి. అందుకనే నేను మడతలు కూడా ఓపెన్ చేయట్లేదు, because మీకు సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా నేను ఇచ్చే శారీకి, అందుకన్నట్టు. అండ్ ఇది వచ్చేసి మనకి rose flower design. So design వచ్చేసి మనకి ఇలా rose flower rose flower design వచ్చి గోల్డెన్ జరీ వీవింగ్ వస్తుంది. పింక్ కలర్ బార్డర్ అండి. కిందకు వచ్చేసి చిన్న బార్డర్, పైనకు వచ్చేసి పెద్ద border. And next beautiful sari orange అండి. ఇది టోటల్గా గోల్డెన్ కలర్ శారీ లాగానే ఉంటుంది. మంచి ఆరెంజ్ షేడ్, ఆరెంజ్కి ఈ పైన ఎల్లో వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. సో బార్డర్ వచ్చేసి ఈ విధంగా. శారీ చూసారా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ బ్లూ కలర్కి పింక్ కలర్. కొంచెం మనకి సిమిలర్ డిజైన్స్ కనిపిస్తాయి కానీ బార్డర్స్ అనేవి చేంజ్ ఉంటాయండి. So this is blue with pink colour combination. Next beautiful sari. So ఇది వచ్చేసి sea green colour. Sea green కలర్కి పింక్ బార్డర్. ఎంత సూపర్ ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. అండ్ దీనికి వచ్చేసి ఇలా అన్నింటికి కూడా మ్యాక్సిమం ఈ టైప్ ఆఫ్ బ్లౌజెసే వస్తాయి. అండ్ పళ్ళులు అన్నీ కూడా రిచ్ పళ్ళుస్ వస్తాయి. అండ్ లాస్ట్ టూ శారీస్ అండి. ఇవి కొంచెం సిమిలర్గా ఉన్నాయి చూడండి, కానీ ఇది రాణి పింక్ కలర్ బార్డర్, ఇది peach colour border. And sari colours కూడా this is green colour, this is sea green colour అండి. ఎంత సూపర్ ఉన్నాయో శారీస్ అయితే మనకి అచ్చం మనకి ఇంకా ప్యూర్ అనే అంటారు. అసలు ప్యూర్ కాదంటే అసలు ఎవరు నమ్మరు. ఇది చూ ఇది చూడండి ఈ విధంగా వస్తుంది, చిన్న బార్డర్ పెద్ద బార్డర్, ఓకేనా. అండ్ కావాలి అనుకునే వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. వీడియోనైతే సేవ్ చేసుకోండి. పిల్లలకి ఎవరికైనా లెహెంగా స్టిచ్చింగ్ కావాలి నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్స్ కంటే ఇప్పటి నుంచే బుక్ చేసుకున్నారంటే మీకు మంచిగా అవుట్ఫిట్ అనేది వస్తుందన్నమాట. గాబరా గాబరా కాకుండా ఏమైనా అవుట్ఫిట్స్ చేసుకోవాలి, నా దగ్గర నుంచి మీకు ఏమైనా స్టిచ్చింగ్ ఫెసిలిటీ కావాలి, మీరు మీరు ఫ్యాబ్రిక్స్ పంపించినా లేదంటే మా దగ్గర ఫ్యాబ్రిక్స్తో చేసుకోవాలనుకున్నా కూడా స్టిచ్చింగ్ అనేది చేస్తామండి. ఇంకెందుకు లేట్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం do subscribe and do follow. Thank you, bye bye.